హైదరాబాద్ లో బేగంపేట ప్రజాభవన్లో కౌమార బాలికల భద్రత, ఆరోగ్య, పోషణ సాధికారతపై రాష్ట్ర స్థాయి అవగాహన కార్యక్రమాన్ని మంత్రి సీతక్క ప్రారంభించారు. ఎస్ఈఆర్పీ మహిళా శిశు అభివృద్ధి శాఖ యూనిసెఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో డిఆర్డీఓలు, అదనపు డిఆర్డీఓలు, డిడబ్ల్యూఓలు పాల్గొన్నారు. కౌమార బాలిక సంఘాలు ఏర్పాటు అవసరం ఉందని మంత్రి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎస్సీఆర్పీ సిఇఓ దివ్య దేవరాజన్, అదనపు సిఇఓ కాత్యాయని, కార్యదర్శి Anitha Ramachandran, director G Srujana, UNICEF అధికారి ఎం మురళీకృష్ణ, తరణి సంస్థ చైర్పర్సన్ మమతా రఘువీర్ తదితరులు పాల్గొన్నారు.
చేయకుండా వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినాక కష్టపడ్డాక లేదా రోడ్డు మీద వాళ్ళ జీవితాలు బయట పడ్డాక మనం తీసుకొచ్చి చేయడం కంటే prevention is better than cure అనేది అయితే అనుకుంటున్నాము. దాన్ని ఫాలో అయ్యే విధంగా ఒక మనము పండగ తర్వాతన ఈ మధ్యన ఒక ప్రోగ్రామ్ మంత్లీ ఒక 3 డేసా 2 డేసా అట్లా పెట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలో మీటింగ్స్ అనేది పెట్టుకోవడం, కమిటీలు వేసుకోవడం. ఈ అడల్ట్స్ అండ్ గర్ల్స్ కమిటీలు కూడా మనం ప్రపోజల్ పెడుతున్నాం కాబట్టి కమిటీలు వేసుకోవడం, ఉమెన్ ఎస్హెచ్జి గ్రూప్స్తో యాక్టివ్గా ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళకి ఆ బాధ్యతలు కూడా పంచడం, తద్వారా ఊర్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనకు ఎప్పటికప్పుడు ముందస్తుగా ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. ఎట్లా ఉన్నారు పిల్లలు, ఎట్లున్నారు అనేది కూడా మనకు సమాచారం అందుతుంది. అప్పుడప్పుడు మనము ఆ ఊర్లో ఆశ తిరుగుతూ ఉంటాం, వాళ్ళ దగ్గర నుంచి కూడా డేటా తీసుకోవాలి. పిల్లల ఎదుగుదల విషయంలో కానీ, వీక్గా ఉన్నటువంటి డెలివరీ లేడీస్ కానీ, లేదా సిక్ అంటే ఎనిమిక్గా ఉండేటువంటి పిల్లల విషయంలో కానీ డేటా తీసుకొని మనం కూడా అక్కడ ఏం చేస్తే బాగుంటుంది, మన ఫీడింగ్ కానీ మన health సూచనలు కానీ ఏ రకంగా ఇంకా బెటర్గా చేయగలుగుతాం అనేది కూడా మనం ఇస్తే బాగుంటుంది. సో ఈరోజు అడల్ట్స్ అండ్ గర్ల్స్ సంబంధించినటువంటి ఒక బొమ్మేసి ఒక బోర్డు పెట్టి ఊర్లో చిన్నగా ఇట్లా ఇట్లా అయితే ఇట్లా ఇట్లా ఉంటుంది. చిన్న వయసులోనే వాళ్ళు ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. ఇవాళ మన అమ్మాయిలకు మన 14 నుంచి 19 ఇయర్స్ 18 ఇయర్స్ గర్ల్స్కు సంబంధించి మరి వాళ్ళు జీవితంలో టీనేజర్స్గా మార్పులు వస్తుంటాయి శారీరకంగా కూడా. అలాంటి మార్పులలో కూడా వాళ్ళకి ఎలాంటి ఫీడింగ్ ఉండాలి, హెల్తీగా ఎలా ఉండగలగాలి, ఎలాంటి సేఫ్టీ కోసం, health సేఫ్టీ కోసం కూడా ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది మనది మారుమూల గ్రామాలు ఎక్కువ ఉండేటువంటి సొసైటీ తెలంగాణ, మారుమూల పల్లెలు ఉంటాయి. ఈవెన్ ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నా కూడా చాలా మంది సిటీలో బతుకుతుంటారు, కానీ దీనికి సంబంధించిన అవగాహన చాలా తక్కువ మందికి ఉంటుంది.
రూరల్ బ్యాక్గ్రౌండ్ ఒక ప్రాబ్లం, ఆ ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్ ఒక ప్రాబ్లం, సిటీ బ్యాక్గ్రౌండ్ ఒక problem. So 3 phases, 3 types of problems face చేస్తూ ఉంటాం. దాన్ని మనము ఇట్లా 3 విభాగాలుగా విభజించుకొని ఇక్కడ ఎట్లాంటివి ఎక్కువ మనకు కనిపెడుతున్నాయి, మామూలుగా రూరల్ ఎట్లా ఉంటాయి, ఇంకా డీప్ ఫారెస్ట్ ఉండేటువంటి పబ్లిక్ ట్రైబల్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనే దానికి తగ్గట్టుగా మనము వాళ్ళకు మరి ప్రికాషన్స్ కూడా ఇస్తే, సలహాలు, సూచనలు, నివారణ చర్యలు, ఆ ఇంపాక్ట్ ఏదైతుందో చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా బెటర్ సొసైటీని మనం ఇవ్వగలుగుతాం. అమ్మాయిగా ఉన్నప్పుడు తన జీవితంలో మంచి హెల్తీ, అదేవిధంగా మంచి ఆలోచించే తీరు, ప్రెషర్స్ నుంచి బయటపడితే తర్వాత ఆమె పెళ్ళైన తర్వాత కూడా పుట్టబోయే బిడ్డల మీద కూడా మంచి ఉంటుంది. ఆమెనే మొత్తము చిక్కిపోయి తిండి లేకుండా రకరకాల బాధలతో రకరకాల కష్టాలతో ఉన్నప్పుడు కడుపులో ఉన్న బిడ్డ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. దాంతో మనము వికలాంగులుగానో లేకుంటే కొన్ని అవయవాలు తక్కువ, కొంత యాక్టివ్గా లేకపోవడం, ఇవన్నీ రకరకాలుగా. అంటే ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి అంటే హెల్తీ మనిషిగా లేనప్పుడు దాని ఎఫెక్ట్ ఫ్యూచర్ మీద కూడా పడుతుంది. So past is past, future బెటర్గా ఉంటుందంటే నువ్వు పునాది మీదనే ఈ బిల్డింగ్ ఉన్నది, పునాది లేకుండా ఉంటుందా? కాబట్టి మనం ఇచ్చే న్యూ జనరేషన్ కూడా, వచ్చే న్యూ జనరేషన్ కూడా ఓల్డ్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నుంచి అవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం